ప్రపంచంలో ఇద్దరికే స్వామి అని పిలుస్తారు. ఒకటి పరమేశ్వరుణ్ణి పిలుస్తారు స్వామి అని, రెండు సన్యాసిని పిలుస్తారు. పీఠాధిపతుల్ని వాళ్ళని స్వామివారు వస్తున్నారు, స్వామివారు వస్తున్నారు అంటారు. అంటే వారు వారితో ఏర్పడేటటువంటి పరిచయం చేత వారు ఏం కోరకూడదు, అది నియమం. ఏదో దొరగారితో పరిచయం అయిందనుకోండి, దొరగారి దగ్గర ఏమైనా కోరుకుందాం అని వారికి అపోహ కలిగితే వాడు పైకి స్వామి కానీ లోపల స్వామిత్వం లేదు, లేకపోతే ఆ కోరిక పుట్టకూడదు. ఒక్క భగవంతుడికి ఈ లక్షణం ఉంటుంది. భగవానుడు ఎన్నడూ కూడా మీరు నమస్కారం వెళ్ళి చేస్తే పొంగిపోయి వాడిని తల మీద పెట్టుకోవడం, ఒకడు తక్కువ ద్రవ్యం ఇచ్చాడనో లేకపోతే ఓ కొబ్బరికాయ ఇచ్చాడనో ఓ పువ్వే పట్టుకొచ్చాడనో ప్రదక్షిణం మాత్రమే చేశాడని వాడిని దూరంగా పెట్టడమో భగవానుడు చేయడు. అందుకే ఆయనకి వృషభ విచిత్ర తల్పయోర్ భుజంగ మౌక్తికస్రజో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్ష పక్షయో తృణారవింద చక్షుషో మహి ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్మన కదా సదాశివం భజే అని పేరు. ఆయన అంత సమంగా ప్రవర్తిస్తాడు. ఆయనకి కావలసినది భక్తి అంతే.